టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం నాటి రాశి ఫలితాలు. మేషం, కుటుంబ సంతోషం కోసం ఖర్చులు చేసేది ఉంది, అంతా బాగుంటుంది, శుభవార్త కూడా వినేది ఉంది. వృషభం, కుటుంబ సభ్యుల నుండి డిమాండ్స్ ఉంటాయి, మిగతా బాగుంది. మిథునం, ఆరోగ్య, ఆదాయ, ఉద్యోగాల్లో అనుకూలతలు లేవు. కర్కాటకం, వృత్తి ఉద్యోగ ఆదాయాలకి తప్ప మిగతా బాగుంది. సింహం, స్పెక్యులేషన్ ద్వారా లేదా ఇతరత్ర ధనం పొందేది ఉంది, దత్తాత్రేయ ఆరాధన మంచిది. కన్య, మంచి ఆదాయానికి వెండి నాణాన్ని గంగాజలంలో ఉంచండి. తుల, అంతా బాగానే ఉంటుంది, డబ్బు సంబంధమైన సమస్య నెత్తి మీద తిరిగేది ఉంటుంది. వృశ్చికం, అవాస్తవమైన ఆర్థిక లావాదేవీలలో లాక్ అవ్వకుండా జాగ్రత్త వహించాలి. జాబులో పెండింగ్ వర్క్స్కి లీనమవ్వాలి. ధనస్సు, ఆదాయం ఆరోగ్యంకి ప్రభావం ఉంటుంది. మకరం, అనవసర ఖర్చులు ఉండేది, జాబులో మౌనంగా ఉండాలి. కుంభం, ప్రేమ వివాహ సంబంధాలు తప్ప మిగతా బాగానే ఉంది. మీనం, ఈరోజు అంత బాగుండలేదు, ఆసుపత్రి ఖర్చులు కనిపిస్తున్నాయి. Please subscribe.